అందరికీ నమస్కారం. కావలి రిపోర్టుకు స్వాగతం.
అంబేద్కర్ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం గంగవరం మండలంలోని బట్లపలిక ప్రాథమిక పాఠశాలలో బుధవారం మధ్యాహ్న భోజనం బాగాలేదని నిరసన తెలిపిన విద్యార్థులు తమ సమస్య పరిష్కారం కాకపోవడంతో శుక్రవారం పాఠశాల నుంచి వెళ్లిపోయారు. మధ్యాహ్నం భోజనం బాగాలేదని చెప్పినా ఎవరూ పట్టించుకోలేదని విద్యార్థులు వాపోతున్నారు. సమస్య పరిష్కారం కాలేదని వారంతా భోజన సమయంలో స్కూల్ నుంచి బయటికి వచ్చేశారు. దీంతో గ్రామస్తులు పలువురు సమస్య పరిష్కరించలేదని మండల విద్యాశాఖ అధికారికి ఫోన్ ద్వారా తెలియజేశామన్నారు. అయితే భోజన పథకంలో పనిచేసే సిబ్బందిని మార్చే అవకాశం తనకు లేదని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్తానని తెలిపారు. ఇప్పటికైనా సమస్యను పరిష్కరించాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు.
నచ్చింది లేదని మీ అమ్మయ్య గారు ఒప్పుకుంటారంట. మా స్కూల్ అమ్మ అది భోజనం మధ్యాహ్నం భోజనం బాగోలేదని స్కూల్ పిల్లలందరూ మధ్యాహ్నం ఎంఈఓ గారు కూడా వచ్చిన వల్ల కూడా అవ్వదని మరి చెప్పేశారు. అందుకే స్కూల్ పిల్లలందరూ వెళ్ళిపోతున్నారా బయటికి?
కవర్లు ఉన్న వాళ్ళు కవర్లు వేసుకుని నెత్తి మీద వచ్చిపోతున్నారు కదా, కవర్లు ఉన్న వాళ్ళు కవర్ వేసుకోండి అమ్మా నెత్తి మీద. ఆ, ఏ, వాలంటీర్లు ఏం చేస్తారో అన్ని చేస్తారు. ఒకటో తరగతిలో
నాండి ఏ మధ్యాహ్నం యోగారు పురుగుల మందు అండి తింటారా మీరు అందరూ?
రాకండి, రేపు నుంచి స్కూల్కి ఎవరో రాకండి. ఫుడ్ బాగుండాలనుకుంటే మీరు రెండు రోజులు ఇంట్లో ఉన్నారు. మేము అదే ఫుడ్ తింటాం, ఇదే స్కూల్లో చదువుతాం, మీరు వచ్చేయండి అంతే, మేమేం చేయలేము ఇంకా. అది పురుగులు అన్నం తింటారు. ఆ, రాకండి నాలుగు రోజులు.
రండి రండి బయట రండి.
మంత్రినే చంద్రబాబు నాయుడు వచ్చి.
ఎంఈ గారు ఉన్నారు కదా, ఇవాళ మధ్యాహ్నం భోజనం చేసి మనండి.
మన కావలిపట్టణంలో అత్యాధునిక వసతులతో ప్రారంభమైన కలయిక కళ్యాణ మండపం A C three hundred seating capacity కలిగిన విశాలమైన సెంట్రల్ ఏసీ హాల్ మరియు డైనింగ్ హాల్, చిన్న ఫంక్షన్ల కోసం బ్యాంకెట్ హాల్, వధూవరులకు ప్రత్యేకమైన ఏసీ రూమ్స్, అతిథుల కోసం ప్రత్యేక టెన్ ఏసీ రూమ్స్ కలవు. వెడ్డింగ్స్, రిసెప్షన్స్, బర్త్డే మరియు మీటింగ్లకు అన్ని శుభకార్యములకు అనువైన వేదిక కలయిక కళ్యాణ మండపం ఏసీ, షిరిడి సాయిబాబా గుడి ప్రక్కన, ఆర్అండ్బి బంగ్లా వెనుక వైపు, ఆర్టీసీ డిపో దగ్గర, కావలి.
Kavali Report ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి.